దక్షిణ కాశీ vemulawada Rajarajeshwara స్వామి ఆలయ అభివృద్ధి పూర్తయిన తర్వాతే vemulawadaలోని ప్రధాన రహదారి వెడల్పు చేయాలని vemulawada బీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెల్మెడ లక్ష్మీనరసింహారావు ప్రభుత్వానికి సూచించారు. RajannaSircilla జిల్లా vemulawadaలోని తన క్యాంపు కార్యాలయంలో ఈ మేరకు ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా కలెక్టర్, పోలీసులు, ఇతర అధికారులు బలవంతంగా సర్వేలు నిర్వహించడం సరికాదన్నారు. ఆలయ అభివృద్ధి అనంతరం రహదారి వెడల్పులో భాగంగా వ్యాపారులు స్వచ్ఛందంగా సహకరిస్తామని తెలుపుతున్నారని అన్నారు. దేవాలయ అభివృద్ధికి వారు సహకరిస్తామన్నప్పుడు అధికారులు వారి సూచనలు పరిగణలోకి తీసుకోవాలన్నారు. రాజన్న దర్శనానికి వచ్చే భక్తుల ద్వారా చిరు వ్యాపారులు, లాడ్జింగ్, కిరాణం, వస్త్ర దుకాణం, కొబ్బరికాయలు, పూజా సామాగ్రి వ్యాపారులతో పాటు ఆటో డ్రైవర్లు ఉపాధి పొందుతున్నారని అన్నారు. పట్టణ ప్రజల ఉపాధి దెబ్బతీసే విధంగా చర్యలు తీసుకోవడం మానాలని ఈ సందర్భంగా vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్కు ఆయన సూచించారు.
ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మరి ఈ టెంపుల్తోని భక్తులతోని ముడిపడి ఉండి ఆర్థికంగా లాభంతో వాళ్ళ జీవనం గడిపే ప్రక్రియలో ఇవాళ మీరు వాళ్ళ స్పష్టత ఇవ్వవలసిన అవసరం ఉంది అని మీ ద్వారా వారికి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇది నాన్ ప్రియారిటీ యాక్టివిటీ ఒక గవర్నమెంట్ ముందు దీనికి వస్తా అని మీకు ఏ నమ్మికతో మీరు ఈ పని మొదలు పెట్టబోతా ఉన్నారు? ఒక స్పష్టత ఇవ్వాలి. కొన్ని వేల కుటుంబాలను వాళ్ళ పరిస్థితి ఎట్లుందంటే మేము ముందటికి vemulawada పట్టణంలోని దక్షిణ కాశీగా పేరుగాంచిన రాజరాజేశ్వరి ఆలయాన్ని జూన్ పదిహేనుకు మూసివేసి అభివృద్ధి పనులు చేస్తా అని గౌరవ శాసనసభ ప్రకటించడము చాలా సూచనీయం. ఎందుకంటే మేము వారిని అడుగుతూ ఉన్నాము, జూన్ పదిహేనుకు మీరు గుడి మూసేస్తా అన్నారు. మరే ఈ గుడి అభివృద్ధి ప్రక్రియలో దీని ప్లాన్స్ రెడీ అయినాయా? రెడీ అయితే మరి ఆ ప్లాన్స్ ఎవరికైనా చూపించి ప్రజా ఆమోదం పొందిందా? ఒకటి, దానికి అయ్యే ఖర్చు ఎంత, దాని డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ డిపిఆర్ తయారైందా? అయితే ఎంత సమయంలో ఈ గుడిని కంప్లీట్ చేస్తారు? నిధులు ఎక్కడి నుండి వస్తాయి? ఎందుకంటే నిధులు ఎన్ని అనేది ముందుగా తెలిస్తే కానీ నిధులు ఎక్కడికి వెళ్ళి వస్తాయి అనేది ఉండదు. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినారు ఏమని, ఓ డెబ్బై ఆరు కోట్లు ఈ దేవస్థానం అభివృద్ధికి ఇస్తా అని చెప్పడం జరిగింది. ఆ డెబ్బై ఆరు కోట్లలో ఇప్పటివరకు ఒక్క రూపాయి కూడా రాలేదు. ఈ గుడిలో ఉన్న నూట పది కోట్లు వాడుకుంటామని మీ ఆలోచన ఉందని బయట చర్చ జరుగుతూ ఉంది. ఈ చర్చలో మీరు అందులోకెళ్ళి డబ్బులు తీయలేరు. ఎందుకంటే సుమారుగా డెబ్బై ఐదు కోట్లు ఇది ఏమో రిటైర్డ్ ఎంప్లాయీస్ పెన్షన్స్కి ఎఫ్డీగా చేయబడి ఉన్నాయి. అన్నదానానికి ఇరవై కోట్లు మన ఎఫ్డీలు ఉన్నాయి. నిత్య పూజలకు ఒక పద్దెనిమిది కోట్లు భక్తులు ఇచ్చింది ఎఫ్డీలు ఉన్నాయి. ఇది కూడా తీయలేరు. ఓ ఇరవై కోట్లు జనరల్ ఫండ్లో ఉన్నాయి.
అందుకని మీరు గవర్నమెంట్ ద్వారా ఎప్పటివరకైతే డబ్బులు రావో దీన్ని మరి స్పష్టత ఇవ్వకుండా ఏ కార్యక్రమం చేపట్టదని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదే కాకుండా మరి డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ని మరి ప్రజలతో కానీ అక్కడ అందులో ఉన్న ఎంప్లాయీస్ కానీ ఇతరత్ర అందరితో కూడా చర్చించి దీని వారి ఆమోదం పొందిన తర్వాత మొదలు పెడితే బాగుంటుందని మేము కోరుకుంటా ఉన్నాము.
పద్నాలుగు బంధువులను మీరు సపోర్ట్ చేస్తున్నారా?
అదే కాకుండా ఇవాళ దీనికి వ్యతిరేకంగా ఏం చేసినా కూడా తప్పకుండా ప్రజలతో కలిసి మీరు అడిగే పద్నాలుగు బంద్ కూడా మా నాయకులతో అందరూ కూడా చర్చించి తప్పకుండా సంపూర్ణంగా బంద్ అయ్యే విధంగా సపోర్ట్ చేస్తాము. ఎందుకంటే దీని మీద నాలుగైదు వేల మంది జీవనోపాధి మరి డిపెండ్ అయి ఉన్నది. దాన్ని మీరు వాళ్ళని అఘాతం రోడ్ల మీద వేయొద్దు. ఎందుకంటే అనుకున్న పరిస్థితులు కానప్పుడు మూడేళ్ళు అవుతుంది, నాలుగేళ్ళు అవుతుంది మనకు తెలియదు. ఆ తెలిసే ప్రక్రియలో మీరు వారికి స్పష్టత ఇవ్వవలసిన అవసరం ఉంది. కాబట్టి మీరు ఈ గుడి బంద్ చేసే కార్యక్రమాన్ని విరమించుకొని భక్తులను నిరంతరంగా మరి గుడిలోకి ప్రవేశించి వారు దర్శించుకునే విధంగా చేసినట్లయితే చాలా సంతోషపడతాము. మేము అభివృద్ధికి సహకరిస్తాము. మరి ఈ పద్ధతిలో వెళ్ళినట్టయితే కూడా మీ తెలియజేస్తాము.